Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మీకోసం mamidikaya pappu చేసి చూపించబోతున్నానండి. ఈ వేసవి కాలంలో మామిడికాయలు మన ఇళ్ళల్లో చాలా ఎక్కువగా ఉంటాయి కదా, దాంతో ఇలా టేస్టీగా ఈజీగా mamidikaya pappu ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ఒక కుక్కర్ గిన్నె తీసుకోండి. ముందుగా ఒక పది నిమిషాలు లేదా అరగంట నానబెట్టిన పప్పును తీసుకోండి. శుభ్రంగా క్లీన్ చేసి ఇలా కుక్కర్ గిన్నెలో వేసేసుకోండి. కుక్కర్లో చేస్తే కొంచెం త్వరగా అయిపోతుంది, నార్మల్గా కూడా ఉడకపెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. నేను నాలుగు వేసుకుంటున్నాను, నాలుగైదు మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు కారానికి తగ్గట్టు. అలాగే మామిడికాయ ముక్కలు తీసుకుంటున్నానండి. ఒక కప్పు కందిపప్పుకి ఒకటిన్నర కప్పు మామిడికాయ ముక్కలు అయితే పుల్ల పుల్లగా బాగుంటుంది టేస్ట్ అనేది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా కారాన్ని వేస్తున్నానండి. స్పైసీ కావాలనుకున్న వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను, మీరైతే టూ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. అలాగే పసుపు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను. వీటి మొత్తాన్ని వాటర్తో నింపేయాలి. జస్ట్ అది మునిగినంత వరకు వాటర్ వేస్తే సరిపోతుంది, లేదా అడుగు మాడిపోతుంది కదా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేయాలండి. ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత దీన్ని తీసి చూద్దామండి. వేడి మీద తీయకూడదు, కొద్దిగా చల్లారాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ వెలిగించి ఇంకొంచెం ఒక వన్ మినిట్ టూ మినిట్స్ ఉడకబెట్టి మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. పప్పు గుత్తితో కానీ గరిటెతో కానీ. నాకు గరిటెతో సరిపోతుంది, ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ బాగానే కుక్ అయింది. మరి పేస్ట్లా కాకుండా కొంచెం కొంచెం అక్కడ పప్పు ఉంటే నాకైతే ఇష్టము. మీరు కావాలంటే ఇంకా మెత్తగా చేసేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసి ఇంకో ఫైవ్ మినిట్స్ అలా ఉడకబెడుతున్నానండి. ఇప్పుడు ఈ టైంలో మీరు సాల్ట్ అలాగే కారం అన్నీ సరిపోయాలేవో టేస్ట్ చూసుకోవచ్చు. చూసారుగా, ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం. దీంట్లోకి కావాల్సినవన్నీ కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను నేను. దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇవి కొంచెం చిటపటాన్ని వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఆనియన్స్ అనేవి ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదు. కొంచెం వేగినాక దీనిలోకి కరివేపాకు వేసుకుంటున్నాను. ఇవన్నీ మంచిగా వేపుకోవాలి. యాక్చువల్గా వెల్లుల్లిపాయలు కూడా వేయాలి, నేను మర్చిపోయానండి, స్కిప్ అయిపోయింది. తీసి రెడీగా పెట్టాను, బట్ స్కిప్ అయిపోయింది. వెల్లుల్లిపాయ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంగువను వేసుకోవాలండి. ఇంగువ కూడా చాలా బాగుంటుంది పప్పులోకి. నేనైతే లాస్ట్లో వెల్లుల్లిపాయలను యాడ్ చేసుకున్నాను, కానీ ఆ వీడియోస్ లేదండి, స్కిప్ అయిపోయింది. అయితే మొత్తాన్ని ఇలా కలిపేసుకొని మంచిగా ఈ మరుగుతున్న పప్పులోకి వేసేసుకోవాలి. దీంట్లోకి మనం ఎలాంటి చింతపండు వేయాల్సిన అవసరం లేదండి. మామిడికాయ పులుపుతోనే చాలా టేస్ట్గా ఉంటుంది.
దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు నిమిషాల్లోనే అయిపోతుంది. పప్పు మనం నానపెట్టుకొని ఉంటే ఇంకా త్వరగా అయిపోతుంది. ఈ విధంగా ఈ వేసవికాలంలో మన దగ్గర ఉన్న మామిడికాయలతో టేస్టీ టేస్టీ మామిడికాయ పప్పును తయారు చేయండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. అనేక రకాలుగా ఒక వంటను చేయొచ్చు. ఇది నేను చెప్పబోయే ఈజీ ప్రాసెస్. ఇలా ట్రై చేయండి. టేస్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న అన్ని వంటకాలని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.